గుడ్ మార్నింగ్ అందరికీ, welcome to our channel My Little Queendom. Actually ఇది మార్నింగ్ కాదు, సాయంత్రం 4 గంటలకు. కానీ ఎప్పుడైనా ఫస్ట్ విష్ గుడ్ మార్నింగ్ అని చేయాలని చిన్నప్పుడు నేర్పించింది, అది కంటిన్యూ అవుతుంది. ముచ్చట ఏంటంటే మన గిరీష్ వాళ్ళు అమ్మవారిని పెట్టిండ్రు అక్కడ. తొలి పూజ అంటే ఫస్ట్ టైం ఇవాళ సాయంత్రం, ఈరోజు థర్డ్ డేట్ ఈవినింగ్ పూజతో స్టార్ట్ అవుతుంది. సో వాళ్ళు ఏం చేసిండ్రు, మాతో స్టార్ట్ చేపిద్దామని అనుకొని ఈరోజు పూజకి మమ్మల్ని పిలిచారు. సో అందుకే పూజ కోసం రెడీ కానీకి మళ్ళీ స్నానం చేయాల్సి వచ్చింది. ఇక్కడ ప్రసాదం కోసం అంటే ఈరోజు ప్రసాదం సేమియా అంట, అందుకే పాలు వేడి చేస్తున్నా. అట్లనే కొన్ని పెసర్లు ఉన్నాయి, అది గుడాల్లాగా చేసుకుందామని దీంట్లో పెసర్లు నానబెట్టేశాను. ఉడకబెట్టిన, నానబెట్టడం కాదు. అందరికీ వీడియోస్ నచ్చుతున్నాయని అనుకుంటున్నా. మొన్న మా మోక్షగాని అన్నప్రాసన వీడియో పెట్టిన రోజైతే నేను మరి గింత దగ్గర నుంచి చూస్తే ఈ వీడియో అసలు ఎడిట్ చేసేటప్పుడు అంటే అది ఆ రోజు తీసి పెట్టినా, అంటే రికార్డ్ చేసి పెట్టుకున్నా అని పెట్టిన, కానీ పెట్టినాక అనిపించింది అన్నట్టు. మరి గిట్ల చూస్తే అందరు భయపడ్డారు కదా, వీడియో పోదేమో పోదేమో అని అనుకున్నా, కానీ మంచి రెస్పాన్స్ వచ్చింది ఆ వీడియోకే. 891 వ్యూస్ ఏమో వచ్చాయి. మిగతా అన్నీ 300 400 రేంజ్లో ఉంటే ఇలా పెట్టిన నా మొహంకి 800 దాకా వచ్చింది. Thanks అందరికీ. ఈ శరన్నవరాత్రులు మీరందరూ మంచిగా హ్యాపీగా ఉండి మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నా. చూపిస్తా ఈరోజు ఏమేమి జరుగుతుందో. అక్కడికి వెళ్ళాలి, అమ్మవారికి చీర కట్టడానికి హెల్ప్ చేయాలంట. నేను అమ్మవారి విగ్రహంకి చీర కట్టడానికి హెల్ప్ చేయాలంట. దాని తర్వాత పూజ ఉంటుంది. దాని తర్వాత మనం ఈరోజు మహాశక్తి ఆలయం అంటే మహాశక్తి గుడికి పోతున్నాం. సాయంత్రం అల్ప అక్కడనే. ఎందుకంటే మాకు ఒక అలవాటు ఫ్రమ్ పాస్ట్ 4 ఇయర్స్ నుంచి ఏంటంటే ఈ నవరాత్రులల్లో ఏదన్నా ఒక రోజు అక్కడ అయితే భిక్ష లేకపోతే అల్ప, అంటే మధ్యాహ్నం లంచ్ లేకపోతే సాయంత్రం టిఫిన్ చేయడం అలవాటు అయింది. ఏదన్నా ఒక డే ఒకసారి అక్కడ అన్నదానం అన్నప్రసాదం తినాలి. సో ఇవాళ అనుకుంటున్నాం సాయంత్రం అక్కడికి వెళ్ళి టిఫిన్ చేసి దాండియా చూసేసి ఇంటికి వచ్చేయడమే. రేపటి సంగతి రేపేం చేస్తున్నాం ఏందన్నది రేపు చెప్తా. మనని అక్కడ అవి పిలవనికి రెడీగా ఉన్నాయి. సో బాయ్, ఇప్పటికి బాయ్. తర్వాత ఇంకా చాలా విషయాలు ఉన్నాయి జరిగేటి, నేను కూడా చాలా ముచ్చట్లు పెట్టాలి. అలా అచ్చు, మన వీడియో చూస్తున్నావా?
మా ఇంట్లో బతుకమ్మ పేరుస్తా, పేరుస్తున్నా.
ఇప్పుడు ఏమన్నా పని చేస్తున్నావా?
ఇప్పుడు లేదక్క.
మీదికని పెట్టినా, మీదికని ఫస్ట్ ముందు దానిపైన.
సరేనా?
ఇట్లా ఉల్టా వేయద్దట, సీదానే. పెద్దది ఉంటుంది కదా, ఇంకా పెట్టద్దు. అమ్మ కడతారు కదా, పెట్టేది అమ్మ కదా. పెద్ద అమ్మవారు, పెద్ద ఇది.
గజ్జలు కడతారు కావచ్చు.
గజ్జలు.
Second class.
దీక్షిత్ నామధేయ వరలక్ష్మీ నామ్ని సహ కుటుంబానాం ఇట్లా అయితే కష్టం. మానవ గోత్రోద్భవస్య సరోజ నామధేయ సంపత్ నామ్ని రాజేశ్వర్ నామధేయ రాజేంద్ర నామ్ని శ్రీకాంత్ నామధేయ అనండి. సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ తదంగత్వేన అత నిర్విఘ్నం కలశ గణపతి పూజనం చ కరిష్యే. అమ్మ మీ ముందున్న కలశం చెంబులో ఆ నీళ్ళలో పసుపు, కుంకుమ, గంధము, చక్కెర వేయండి. ఓం కలశస్య అమ్మ. అది పక్క పెట్టండి, సరిపోతుంది అమ్మ. అమ్మ కలశం చెంబు ముందు పెట్టుకోండి. పెట్టుకున్న కలశం చెంబులో పసుపు, కుంకుమ, గంధము, చక్కెర వేయండి. వేసి రెండు పూలు వేయండి. ఓం కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితః బ్రహ్మా మధ్యే మాతృగణా స్మృతా కుక్షౌ తు సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేద యజుర్వేద సామవేదో అథర్వణాం అంగైశ్చ సహితా సర్వే కలశాంబు సమాశ్రిత. అమ్మ చక్కెర పూలు వేసినట్టయితే ఆ కలశం మీద ఇట్లా చేయి బోర్లేయండి. అమ్మల ముందు, తర్వాత సార్లు అట్లా పట్టుకోండి. ఓం ఆపో వా ఇదిగం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణవా పశవ ఆపన్నమాపో మృతమాపో సమ్రాడాపో విరాడాపో ఛందాగుంశాపో జ్యోతిగుంశాపో యాజ్గుంశాపో సత్యమాపో సర్వదేవత ఆపో. ఓం భూర్భువస్వరాపః. గంగే చ యమునే చైవ కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కలశోదకేన పూజా ద్రవ్యాణి ఏవం సంప్రోక్ష్య ఆత్మానం సంప్రోక్ష్య. ఆ పువ్వుతోటి నీళ్ళని నేను తయారు చేసిన నవగ్రహాలను సమర్పయామి. పాదయో పాద్యం హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ఉపచారిక స్నానం. ఆ కలశం చెంబుల నీళ్ళని ఒక్కొక్క చుక్క గణపతి గుడికలో చల్లుతూ ఉండండి. ఓం ఆపో ఇష్ఠామయో భువ స్థానవూర్ధ్వే దదాతన మహేరణాయ చక్షసే యోవస్యవతమోరస తస్య వాజేతేనః ఉషతీరివ మాతరా తస్మా అరంగమామవో యస్సక్ష జిన్వత ఆపో జనయతాచ్చనః. ఓం నమోऽస్తు అనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోర్బాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. సరిపోతుంది. స్నానం సమర్పయామి.
ఈ వీడియోలు ఇంత మంచిగా రావడానికి అజయ్ ఉన్ను సాయే రీజన్. చాలా మంచిగా తీసిండ్రు మీరు వీడియోస్. అప్పుడేదో ఇట్లా తేడా తేడా అనిపించింది కానీ నిజంగానే మంచిగా వచ్చినాయి. నా వెనక కూర్చున్న వాళ్ళే గిరీష్ ఉన్ను సాయి.
సమర్పయామి. పుష్పై పూజయామి. రెండు పూలు పెట్టండి ఆ గౌరమ్మ కుడుక చుట్టూ. ఓం ప్రకృత్యే నమః, వికృత్యే నమః, విద్యాయ నమః, సర్వభూతహితప్రదాయ నమః, శ్రద్ధాయ నమః, విభూత్యే నమః, కమలాయ నమః, కాంతాయ నమః, కామాక్షే నమః, క్రోధ సంభవాయ నమః, అనుగ్రహప్రదాయ నమః, బుద్ధ్యే నమః, అనగాయ నమః, హరివల్లభాయ నమః, అశోకాయ నమః, అమృతాయ నమః, దీప్తాయ నమః, తుష్టయే నమః, విష్ణుపత్నే నమః, లోకశోక వినాశిన్యే నమః, ధర్మనిలయాయ నమః, కరుణాయ నమః, లోకమాత్రే నమః, పద్మప్రియాయ నమః, పద్మాస్తాయ నమః, పద్మాక్షే నమః, పద్మసుందర్యే నమః, పద్మోద్భవాయ నమః, పద్మముఖియే నమః, పద్మనాభప్రియాయ నమః, రమాయ నమః, పద్మమాలధరాయ నమః, దేవ్యే నమః, పద్మిన్యే నమః, పద్మగంధిన్యే నమః, పుణ్యకన్యాయ నమః, సుప్రసన్నాయ నమః, ప్రసాదాభిముఖే నమః, ప్రభాయ నమః, చంద్ర. ఆ రెండు కొడుకులకు తాకించమ్మ, తాకించి మీ తలలో పెట్టుకోండి. దీర్ఘ సుమంగళ్యం చేస్తూ మనోవాంఛ మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. అమ్మ లోపట 9 కుడుకలు ఉన్నాయి, అవి 9 నవగ్రహాలు. అమ్మ మీరిద్దరు కూడా ఆ కలశాల పైన ప్రసాద సిద్ధిరస్తు. పసుపు కుంకుమ వేసి అక్షంతలు వేయండి. అమ్మ ఇప్పుడు ఆ పైన లైన్లో మధ్యది, దాంట్లోనే మధ్యలో అమ్మ కొంచెం ముందుకు జరగండి, ఏం కాదు కొంచెం పైనుంచి చల్లండి, పైనుంచి వేయండి. ధరణి గర్భ సంభూతం విద్యుత్ కాంద్ర సన్నిభం కుమారం శక్తి సంచ తమ్మంగళం ప్రణమామ్యహం. మీరు కొంచెం ముందుకు జరిగి పైనుంచి వేయండి, దాని మీద పడుతుందమ్మా. కుజగ్రహే ఆగశ్చ కుజగ్రహం రక్తవర్ణం రక్తగంధం రక్తపుష్పం రక్తమాల్యాంబరధరం రక్తచిత్రధ్వజరథపతాకాదిశోభితం దివ్యరథ సమారూఢం మేరుం ప్రదక్షిణీకుర్వాణం సూర్యగ్రహస్యే దక్షదిగ్భాగే త్రికోణాకారమండలే ఆడకధాన్యశోపరి భగవంతం కుజగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. గురుగ్రహ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. నీలగంధం నీలపుష్పం నీలమాల్యాంబరధరం నీలచిత్రధ్వజరథ పతాకాదిశోభితం దివ్యరథ సమారూఢం మేరుం ప్రదక్షిణీకుర్వాణం సూర్యగ్రహస్య పశ్చిమ దిగ్భాగే ధనురాకారమండలే తిలధాన్యశోపరి భగవంతం శనిశ్చరగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి. శనిగ్రహ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
అభివృద్ధి కంకణం.
మననే అన్ని బంద్ అంటారు. మేము చెప్పులే బంద్ చేసినాం.
ఆ అక్షంతలు మీరు తీసుకోండి కుడి చేతులకు.
మేమా?
మీరు ఆ కుడి చేతులకు అక్షంతలు తీసుకోండి. ఇప్పుడు మీరు సార్ మీరు ఆ కంకణం అమ్మకి ఎడమ చేతికి కట్టాలి. ఆచూతపత్రం శుభరక్ష కంకణం నిశాచరో రక్ష. అమ్మ మిగతా అందరికీ నేను కడతా తర్వాత ఉండండి మీరు. ఆచూతపత్రం శుభరక్ష కంకణం నిశాచరో రక్షత కంకణార్థం విష్ణుర్విమోచ విముక్తి కంకణం కరోహి దంపత్య అభివృద్ధి కంకణం. కంకణాలు కట్టుకున్న వాళ్ళు 9 రోజులు నాన్ వెజ్ తినొద్దు, అలవాటు ఉన్న వాళ్ళు తాగద్దు, ఏం చేద్దామని ఇష్టంగా ఉండాలి. వరుణాయ వాయవే బృహస్పతయే మదమాగుం అదాభ్యః యా ప్రణీర్యా యా ఫలాపుష్ప యాశ పుష్పిణీ బృహస్పతి చేతికి వేసేయండి.
ఆగుతుంది, ఆగు. దాన్ని ఏమనకు.
సింహానికి కొంచెం గంధము కుంకుమ బొట్టు సింహానికి. నమః ఓం త్రిపురాయే నమః ఓం బాలాయే నమః ఓం మాయాయే నమః ఓం త్రిపుర సుందర్యే నమః ఓం సుందర్యే నమః ఓం సౌభాగ్యవత్యే నమః ఓం క్లీంకార్యే నమః ఓం సర్వమంగళాయే నమః ఓం హ్రీంకార్యే నమః ఓం స్కందజనన్యే నమః ఓం పరాయే నమః ఓం పంచదశాక్షర్యే నమః ఓం త్రిలోక్యే నమః ఓం మహామోహనాదిశాయే నమః ఓం సర్వేశ్వర్యే నమః ఓం సర్వరూపిణ్యే నమః ఓం సర్వసంక్షోభిణే నమః ఓం పూర్ణాయే నమః ఓం నవముద్రేశ్వర్యే నమః ఓం శివాయే నమః ఓం అనంగకుసుమాయే నమః ఓం ఖ్యాతాయే నమః ఓం అనంగాయే నమః ఓం భువనేశ్వరి.
అసలు ఈ పొగేసిన తర్వాత ఒకసారి మీకు ఫోటో పెడతా అమ్మవారిది, చూడండి. నిజంగా అమ్మవారు వచ్చి కూర్చున్నట్టే ఎంత అందంగా ఉంది చూడండి. అప్పటి వరకు ఒకలా ఉంది, పొగేసిన తర్వాత అమ్మవారి మొహం అసలు కంప్లీట్ చేంజ్. నిజంగా అమ్మవారు వచ్చి కూర్చున్నట్టే ఉంది. అసలు ముచ్చట ఏంటంటే ఈ విగ్రహం కొనిచ్చిన వాళ్ళు మన ఇద్దరు పిల్లలు అన్నమాట, సాయి, గిరీష్. వీళ్ళిద్దరికి ఇంకా పెళ్ళిళ్ళు కాలేదు కాబట్టి వాళ్ళ ప్లేస్లో మమ్మల్ని కూర్చోబెట్టేసి ఈరోజు పూజ చేపించిండ్రు. ఎందుకంటే విగ్రహదాతలే ఫస్ట్ డే పూజ చేస్తారు కాబట్టి.
పూజ అంతా అయిపోయే వరకు చాలా లేట్ అయింది, అంటే 11:30 అట్లా. ఆ తర్వాత మేము మహాశక్తి ఆలయంకి వెళ్ళేసి అక్కడ అల్ప చేసేసి కొంచెం సేపు ఇట్లా అమ్మవారిని చూసేసి అట్లనే ఒక 2 మినిట్స్ దాంట్లో చూసేసి వచ్చేసినాం.
వెనుక ఉండాలి కాబట్టి విఠల విఠల ఈ యొక్క పాటకి అందరూ తదుపరి సిద్ధంగా ఉండవలసిందిగా కోరుచున్నాం. మీకు మంచినీటి వసతి సౌకర్యం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
హలో, టైం 12:40 నైట్లో అవుతుంది. ఇప్పుడే మనం ఇంటికి వచ్చాము. ఈరోజు చాలా హెక్టిక్గా జరిగింది, రేపు ఇంకా ఎక్కువ ఉండబోతుంది. అదేంటో రేపు చెప్తాను. Until then bye.